Praise lord. ఏదో దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనం. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగును నీకు మేలు కలుగును. ఉదయకాలం ప్రభు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్న మాటలు, ఆయనతో సహవాసము చేసిన యెడల మొట్టమొదటిగా మనకేం కలుగుతుంది అంటే సమాధానం. ఎందుకంటే ప్రభుతో సమాధానము కలిగి ఉంటే, ఆయనతో సహవాసం నువ్వు కలిగి ఉంటే నీకు సమాధానం కలుగుతుంది. యోబు భక్తుడు ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు ఎలా ఉండి మాట్లాడుతున్నాడో తెలుసా? ఎంతో భయంకరమైన శోధనలో ఉండి తన జీవితం అంతా కూడా తల్లకిందులైపోయి తారుమారైపోయి తన స్నేహితులే ఒరే బాబు నీ సావు నువ్వు చావు అన్నట్లుగా మాట్లాడి, ఈ శ్రమ నీకు ఎందుకు వచ్చింది అన్నట్లుగా మాట్లాడి వెళ్ళిపోయిన స్థితిలో యోబు గారు మాట్లాడుతున్న మాటలు చూడండి, ఎంతో ధైర్యం కలుగు చేసే మాటలు. ఆయనతో సహవాసం చేసిన యెడల మనకు సమాధానం దొరుకుతుంది అంటున్నాడు. అలాగనే మనకేం కలుగుతుంది? అలాగనే నీకు మేలు కలుగుతుంది అంటున్నాడు. ఆయనతో సహవాసం చేస్తున్నావా? అయితే నీకు సమాధానం కలుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. పాపాత్మురాలైన స్త్రీ కూడా ఆమెకు సమాధానం లేదండి. ఎటు చూసినా ఇటు వెళ్తూ ఉంటే ఒక మాటలు, ఇటు వెళ్తున్నప్పుడు ఒక మాటలు, అనేక విధాల రీతుల్లో మాటలు వస్తున్నాయి. పాపములో ఉన్నప్పుడు ఆమెకు సమాధానం లేదు. అయితే నా ప్రభు అంటున్నాడు, ఆమె పాపాలను పోగొట్టి నువ్వు సమాధానము కలిగిన దాని వెళ్ళు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఆయనతో సహవాసం చేస్తే, ఆయన దగ్గరికి నువ్వు వస్తే నీకు సమాధానం దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనతో సహవాసం చేయాలి, ప్రభుతో సహవాసం చేయాలి, పరిశుద్ధులతో సహవాసం చేయాలి, దేవుని బిడ్డలతో సహవాసం చేయాలి. నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావు? ఉదయకాల ప్రభు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఇన్నాళ్ళు ఒకవేళ లోక సంబంధమైన స్నేహాలతో, చెడ్డ స్నేహాలతో, లోక సంబంధమైన వారితో నువ్వు తిరుగుతూ నువ్వు సమాధానాన్ని కోల్పోయావేమో, నీ కుటుంబంలో మేలును కోల్పోయావేమో, ఏమైతే కోల్పోయావో నా ప్రభు నీకు అనుగ్రహించబడాలి అంటే నువ్వు ఆయనతో సహవాసం చేద్దువు గాక. ఆయనతో సహవాసం చేయాలి. అందుకే యోబు అనేక శ్రమల గుండా వెళ్తూ ఎవరితో సహవాసం చేస్తున్నాడంటే పరిశుద్ధాత్ముని దేవునితో, ప్రభుతో సహవాసం చేస్తున్నాడు, దేవునితో సహవాసం చేస్తున్నాడు. తన భార్య, తన బిడ్డలు అందరూ కూడా దూరం అయిపోయారు. అయినప్పటికీ ఆయనతో సహవాసం చేస్తే మనకు మేలు అని ఆ మాటలు రాసి ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, మనకు మేలు, నీకు మేలు, నీ కుటుంబానికి మేలు కలగాలి అంటే ఆయనతో సహవాసం చేయాలి.
అన్యులతోనూ సహవాసం చేయకూడదు, లోక సంబంధమైన వారితోనూ సహవాసం చేయకూడదు. ఎవరితో సహవాసం చేయాలంటే ప్రభుతో సహవాసం చేయాలి, పరిశుద్ధులతో సహవాసం చేయాలి, దేవుని పిల్లలతో నువ్వు సహవాసం చేయాలి, దేవుని యొక్క సేవకులతో నువ్వు సహవాసం చేయాలి. అప్పుడే నీ కుటుంబంలో అసమాధానము పోయి సమాధానము కలుగుతుంది. యెషయా గ్రంథములో కూడా అంటాడు కదా, ఆయన సమాధానకు అధిపతి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానానికి అధిపతి అని ఆయన పేరు. అందుకే ఆయనతో నువ్వు సహవాసం చేయాలి. యోబు ఇటువంటి శ్రమల గుండా వెళ్తున్నప్పుడు కూడా సమాధానంగా ఎలా ఉన్నాడంటే ఆయనతో నిత్యము సహవాసం చేసేవాడండి, ఆయనతో నిత్యము మాట్లాడేవాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవలేదు యోబు. అపహాస్యులు కూర్చున్న చోట కూర్చోలేదు యోబు గారు. యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రులు ధ్యానించినట్లుగా, ఆయనతో ఎక్కువగా సహవాసం చేసినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అందుకే యోబు ఏ సమాధానం అయితే కోల్పోయారో, ఈ యోబు గారు ఏ మేలైతే కోల్పోయాడో అదే మేలును, అదే సమాధానాన్ని రెండంతలుగా నా ప్రభు ఇవ్వటానికి గల కారణము, ఆయన యోబు గారు చూడండి దేవునితో సహవాసం చేశాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కుటుంబ సహితముగా దేవునితో సహవాసం చేయాలి. నీకున్న పక్కన స్నేహితులను కూడా ఎవరితో సహవాసం చేపించాలంటే యేసయ్యతో, ప్రభుతో సహవాసం చేసే కృపను నువ్వు ప్రభు అనుగ్రహించబడితే, నువ్వు ప్రభుతో సహవాసం చేస్తే నీకు సహవాసం, నీ బంధువులకు సమాధానము, నీ కుటుంబంలో సమాధానము, నీ చుట్టుపక్కల ఉన్న వారికి సమాధానము, మేలు నీ కుటుంబానికి కలుగునుగాక. ఆమేన్. ఇటు వాగ్దానము మీ పట్ల, మీ కుటుంబాల పట్ల నా ప్రభు నీరు కట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్. Praise Lord.